హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మేము ఉభయం తీసుకెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? సో శ్రీరామనవమి కదా, ఆంజనేయ స్వామి గుడిలో ఉభయం ఇస్తున్నామా. సో అందుకని పొద్దున అభిషేకానికి పొంగల్ రెడీ చేస్తా ఉన్నా. అభిషేకానికి అంటే అభిషేకానికి కదా, అభిషేకానికి వచ్చేసి పంచామృతము, ప్రసాదానికి వచ్చేసి పొంగల్ రెడీ చేస్తా ఉన్నా అనమాట. సో పొంగల్ అయితే ఉడకతా ఉంది. ఏంది ఇంత పెద్ద దబరతో చేస్తుంది అనుకుంటున్నారా? ఇంత పెద్ద దబరతో చేయండి సరిపోదండి. అక్కడికి చాలా మందిని పిలుస్తాం కదా, సో వాళ్ళందరూ వస్తారు. ఆ ప్రసాదానికి మరింత కావాలి కదా పొంగలి. సో అందుకని అనమాట. ఈ దబర పొయ్యి మీద పెట్టామనుకోండి 3 గంటలు 4 గంటల పైన పడుద్ది ఉడికేదానికి. అందుకనే ఈ పెద్ద పొయ్యి పెట్టా. ఈ పెద్ద పొయ్యి అయితే గబాను ఉడికిపోద్ది, ఎందుకంటే పెద్ద మంట వస్తుంది కదా అందుకని. సో ఇది మొన్న పండగలప్పుడు తెప్పించాం మేము ఈ పొయ్యి, అందుకని అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఈ దబర కూడా కొత్త దబర. మామూలుగా అయితే ఈ దబర తెప్పించింది బిర్యానీకి తెప్పించింది మా చెల్లి, కానీ మేము నీసు పెట్టలే దీన్ని. ఎప్పుడన్నా పొంగల్ చేసుకునే దానికి అంతంత పెద్ద దబర్లు ఉండవు కదా మన దగ్గర. సో అందుకని నీసు లేకుండా దీన్ని అట్లనే ఉండిచ్చేస్తాం ఎప్పుడన్నా పొంగల్కి. ఇప్పుడే ఉడకబట్టింది అనమాట. సో కొంచెం ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనం పాలు పోయాల. పాలు అయితే కాగిపోయాయి, ఇప్పుడు దాంట్లో పోసేద్దాం రండి పాలు. పాలల్లో ఉడికితే ఆ టేస్టే వేరు కదా. ఇవి వచ్చేసి సేరు బియ్యం, అరకిలో పెసరపప్పు, కాలు కిలో పచ్చెనపప్పు వేసేసి పొంగల్ చేస్తున్నాను. పాలు వచ్చేసి 1.5 లీటర్ పాలు దాకా పోసానండి. అంతకి కేజీ కదా చేస్తున్నాము. సో అన్ని పాలు పోయకపోతే మనకి పొంగల్ అనేది టేస్ట్ ఉండదు. అందులో లావణ్య చేసే పొంగల్ అంటే ఎలా ఉండాలి, ఒక రేంజ్లో ఉండాలి కదా. చెప్పడం మర్చిపోయా, ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ వీడియోని లైక్ చేయడం మర్చిపోబాకండి, మర్చిపోయి ఉంటారు పాపం. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేసేయండి. పొంగల్ ఉడకతా ఉంది. సో పంచామృతానికి మా చెల్లి కూర్చొని పళ్ళు కట్ చేస్తా ఉందన్నమాట. అమ్మమ్మ వెళ్ళి ఇప్పుడే మిగతా అన్ని పూజ సామాన్ అంతా తీసుకొచ్చింది. టోటల్గా కథనే పాప అమ్మమ్మకి తిరుగుతా ఉంది. పంచామృతానికి ఏమేమి తెచ్చామంటే అరటిపళ్ళు, దానిమ్మ, ద్రాక్ష, యాపిల్. సో పెరుగు వచ్చేసి 2 లీటర్లు తీసుకున్నాం అనమాట, 4 ప్యాకెట్లు. ఈ పెరుగు అయితే తొందరగా పుల్లగా అవ్వదు, మామూలు పెరుగు అయితే పుల్లగా అయిపోద్దండి తొందరగా. అందుకని మన పంచామృతానికి కావాల్సిన అన్ని పెట్టేసుకున్నాం అనమాట. తేనె, చక్కెర, పళ్ళు, సో పెరుగు, పాలు, ద్రాక్ష వేసేస్తుంది. మనకి పంచామృతాన్ని పంచామృతం అని ఎందుకు అంటారు తెలుసా? పంచామృతం అంటే 5 అమృతాలతో సమానం అనమాట. వాటితో పూజ చేసి అభిషేకం చేసామంటే చాలా మంచిది. సో ఒకటి వచ్చేసి పెరుగు, పాలు, తేనె, నెయ్యి, చక్కెర. పొళ్ళు అనేటివి ఆప్షనల్గా మనం వేసుకుంటాం అంతే, టేస్ట్ బాగుండదు దానికోసము పొళ్ళు అనేటివి లెక్కలోకి రావంట. ఈ ఐదే మెయిన్ పంచామృతం అంటే మనకి. పొళ్ళు, డ్రై ఫ్రూట్స్ అవి వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి వేసుకుంటారు. సో అన్ని వేసి కలిపేసి మన పంచామృతం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొంగల్ చేద్దాం రండి. మనకి పొంగల్ బాగా ఉడికిపోయింది అనమాట, బాగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో బెల్లం వేసేద్దాము. బెల్లం వచ్చేసి ఇది చెంబు బెల్లం అంటారు, మీ ఏరియాలో ఏమంటారో తెలీదు, మా ఏరియాలో అయితే చెంబు బెల్లం అంటారు అనమాట. బెల్లం అంతా కూడా ఈ విధంగా తీసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇట్లా వేసేసుకున్నాం బెల్లం అంతా.
ఇది స్మూత్గా ఉంది కాబట్టి తొందరగా కలిసిపోతుంది బెల్లం. ఇంకా బెల్లం అంతా కూడా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకుందాం ఒకసారి. యాలక్కాయ కూడా దంచుకొని వచ్చేసా, వేసేద్దాం. ఇప్పుడు దానికి స్పెషల్ టచ్ ఇవ్వాలా. ఏంది ఇది? పచ్చకర్పూరం. పచ్చకర్పూరం వేస్తే ఆ స్మెల్ అదిరిపోతుంది. చూసారా నెయ్యి? ఇది ఇంట్లో నేనే స్వయంగా కరిగించిన నెయ్యి, హోమ్ మేడ్ ఘీ. ఒక గెంటి వేద్దాం. చూసారా, పుస్ పుస్గా సూపర్ ఉంది కదా. ఏమైనా మన ఇంట్లో చేసుకుంటే క్వాలిటీయే వేరప్ప. సో ఒక గెంటి వేద్దాం. ఇంకా పొంగల్కి ఫైనల్ టచ్ ఇచ్చేద్దాము. సో జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పుని బాగా దోరగా నేతిలో వేయించేయాలన్నమాట. ఈ విధంగా బాగా వేగిపోయింది. ఇంకా పొంగట్లో పోసేద్దాం. ఇంకా జీడిపప్పు అంతా కూడా బాగా కలిసిపోయేటట్టు కలిపేద్దాము. రండి చూడండి, పొంగల్ అంతా కూడా బాగా కలిపేద్దాము. సో పొంగల్ అంతా రెడీ అయిపోయింది మనకి. పొంగల్ పోసేద్దాం. మనకి అభిషేకానికి పంచామృతం రెడీ, పొంగల్ రెడీ అయిపోయింది అనమాట. జై శ్రీరామ్. సో మధ్యాహ్నం కూడా రెడీ అయిపోయిందో. ఊరికి ముందు రెడీ అవుతుంది బాగానే. అప్పో నాని కడుగు, వాళ్ళ నాని బయట ఉందని చూడు, పరిగిస్తా వెళ్తుంది గబగబా. ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయాయి కదా, అన్ని రెడీ చేసేసాము. సో మనం రెడీ అయ్యి వచ్చేద్దాం రండి. సింపుల్ గా ఇలా రెడీ అయిపోయాం అనమాట. గుడికి వెళ్ళిపోదాం రండి. ఇంకా అన్ని ఎత్తుకొని పూజ దగ్గరికి అయితే బయలుదేరాము. పొంగలి ప్రసాదం రెండు అమ్మమ్మ ఎత్తుకుంది పాపం. ఇంకా అందరం గుడికి అయితే వచ్చేసాము. గుడి పక్కనే, పెద్ద దూరం ఏం కాదు, అందువల్ల నడుచుకు వచ్చేసాం అనమాట. జానునైతే పేరుకే రెడీ చేసా, రెడీ చేసినట్టు ఒక్కటి కూడా మెల్లో దండ కూడా పెరికేసింది జాను. సో ఆంజనేయ స్వామికి అభిషేకానికి అన్ని కూడా రెడీ అయిపోయినాయి అనమాట. మేము రాగానే స్వామి వచ్చేసి అభిషేకం స్టార్ట్ చేశాడు. ఇంకా ఫస్ట్ వచ్చేసి పాలతో పంచామృతంతో అయితే అభిషేకం చేశారండి. తర్వాత వచ్చేసి టెంకాయ నీళ్లు ఇంకా పన్నీర్తో కూడా అభిషేకం జరిగింది. స్వామివారికి అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వస్త్రాలంకరణ కూడా చేస్తున్నారనమాట. ఇంకా ఆంజనేయ స్వామికి పంచ, రెండు టవళ్ళు ముందు రోజే చెప్పాడు స్వామి, కానీ అమ్మమ్మ మర్చిపోయింది. అప్పటికప్పుడు గణేష్ బాబు వెళ్ళేసి హడావిడిగా తెచ్చాడు అవన్నీ. మనం ఎంత ముందుగా అనుకున్నా కూడా ఆ టైంకి ఏదో ఒకటి మర్చిపోతాం కదా. స్వామి వారికి వస్త్రాలంకరణ అయితే కంప్లీట్ అయింది ప్రస్తుతానికి. ఇంకా అలంకరణ అంతా చేస్తున్నారనమాట స్వామి. అభిషేకం తొందరగానే అయిపోయింది, కానీ అలంకరణ పూజ అంతా కూడా చాలా టైం పట్టేసిందండి. స్వామికి కావాల్సిన పూలమాలలు, పూలు అవన్నీ కూడా అమ్మమ్మ ముందు రోజే గుడుకులు అన్ని తీసుకొచ్చేసింది. ఆంజనేయ స్వామికి మనం ఎన్ని పూలు పెట్టినా ఎన్ని పూలమాలలు వేసినా కూడా తమలపాకుల మాల అంటేనే ఇష్టం ఆయనకి. అందుకే ఏది మర్చిపోయినా కూడా తమలపాకుల మాల అయితే మర్చిపోలే మేము. సో స్వామి వారికి అలంకరణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో స్వామి. ఆ తమలపాకుల మాలతోనే ఎంత నిండుగా అనిపిస్తుంది కదా మనకి. ఈ తమలపాకుల మాల వచ్చి అమ్మమ్మే కట్టింది. హాఫ్ అన్ అవర్ పట్టింది మాల కట్టేదానికి. ఇంకా స్వామికి అభిషేకం అయిపోయింది, అలంకరణ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, స్వామి వారికి నైవేద్యం పెట్టాలి. సో నైవేద్యం పెట్టేదానికి అమ్మమ్మ ప్లేట్లలో పొంగల్ అయితే తీసిస్తా ఉంది స్వామికి.
ఇంకా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామి వచ్చేసి అభిషేకం చేసిన నీళ్లు ఇంకా పంచామృతం కూడా అందరికి పంచుతా ఉన్నాడు. అప్పటికి టైం అయితే 10:30 అయిపోయింది. ఇంకా అన్ని కూడా ప్లేట్లో పెట్టేసి పంచామృతము, పొంగలి అవన్నీ అందరికి ఇస్తా ఉన్నాం అనమాట. ప్రసాదం అయితే అందరికి పంచేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరేసాం. గుడిలో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంటికి అయితే వచ్చేసాం మేము. పొంగల్ తింటాను, సూపర్ కుదిరింది పొంగల్ అయితే. ఇంకా సాయంత్రం మళ్ళీ వేరే ప్రసాదాలు ఉన్నాయి, సాయంత్రం భజన కూడా ఉంది. సో ఆ వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను, ఓకేనా? సో ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్ బాయ్.
సాయంత్రం భజన అందరూ వచ్చి చూడండి.
చెమటలు కక్కుకో ఉన్నావు కదమ్మా.
చెమటలు.
బాయ్.